ఈరోజు ఒక ముఖ్య విషయం మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు ఈ వీడియో రూపంలో రావడం జరిగింది. సమాజంలో చూస్తున్నాం, చాలా మంది నాకు కూడా మెసేజ్లు చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. వారి యొక్క పరిస్థితిని వివరిస్తూ మాకేమైనా సహాయం చేయగలరా సార్ అని చెప్పి అడుగుతున్నారు. మరి ఎవరు సహాయం చేసినా ఎంతవరకు సహాయం చేయగలరు? సమస్య కాసేపు పక్కన పెడదాం. ఆర్థికంగా ఏ విధంగా సహాయం చేయగలరు, ఎంతమందికి సహాయం చేయగలరు, ఎంతవరకు సహాయం చేయగలరు ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, చాలా మంది నేటి సమాజంలో యువత ముఖ్యంగా, అలాగే మరి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఫ్యామిలీ ఉందో, భార్య అయినా భర్త అయినా కూడా ఫ్యామిలీని నడిపే బాధ్యత ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఊబిలో పడిపోతున్నారు. ఈ ఊబి, ఈ ఉచ్చు ఏమిటంటే ఆన్లైన్ బెట్టింగ్, లేకపోతే రమ్మీ లాంటి గేమ్స్, లేకపోతే అనుభవం లేని షేర్ మార్కెటింగ్లో పెట్టుబడులు పెట్టడం, లేకపోతే ఈజీ మనీ కాల్స్ ఏదైతే వస్తాయో మాకు 10,000 ఇస్తే వారంలో 20,000 చేసి ఇస్తామని చెప్పి స్కామ్స్ ఏదైతే ఉన్నాయో ఆన్లైన్ స్కామ్స్కి అలవాటు పడిపోవడం, ఈ విధంగా ఈజీ మనీకి అలవాటు పడిపోయి, లేకపోతే తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలనే దురాశతో, లేకపోతే ఆర్థిక సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి కష్టపడితే వచ్చే జీతం లేకపోతే వచ్చే వేతనం సరిపోదు కాబట్టి ఏదో ఒక ఆల్టర్నేట్ వేలో మనం సంపాదించాలి అని చెప్పి ఇలా ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఉన్న పరిస్థితిని కూడా దారుణంగా పాడు చేసుకుంటున్నారు. చాలా మంది ఆత్మహత్యలకు కూడా వెళ్ళిపోతున్నారు. చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకుని జీవితాలను అంతం చేసుకుంటున్నాయి. మరి కుటుంబాలు ఆర్థికంగా దెబ్బతింటున్నాయి, పిల్లల చదువు ఆగిపోతుంది, ఇంటి పోషణ కూడా చేయలేని, ఇంట్లో రేషన్ వేయలేని పరిస్థితి వచ్చేస్తుంది, ఇంటి అద్దె కట్టలేని పరిస్థితి వచ్చేస్తుంది, ఇంటి వాళ్ళతో గొడవలు, అప్పు వాళ్ళతో గొడవలు, చాలా అప్పులు చేసేస్తున్నారు. ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్స్ కోసం వాళ్ళ జీతం ఏదైతే వస్తుందో, వేతనం ఏదైతే ఉందో ఇంటికి తీసుకురాకుండా జీతాన్ని, వేతనాన్ని కూడా ఆన్లైన్ బెట్టింగ్స్ లో కట్టేస్తున్నారు. అది సరిపోగా మరి బంగారాన్ని అమ్మేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇంట్లో ఉన్న బంగారాన్ని. అలాగే అది సరిపోగా అప్పులు చుట్టాల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, బయట మరి క్రెడిట్ కార్డ్స్ తీసుకొని, లేకపోతే ఫోన్ కాల్స్ ద్వారా ఈ మొత్తానికి ఏదో విధంగా ఈజీగా ఇవాళ లోన్ అయితే ఇచ్చేస్తున్నారు చాలా మంది. కాబట్టి ఈజీగా ఒక ఫోన్ కాల్ మీద చిన్న ఆధార్ కార్డు వాట్సాప్ లో పెడితే లోన్ ఇచ్చేస్తున్నారు అవతల. తర్వాత ఉంటుంది, ముందుండి ముసలి పండుగ ఏదో అంటారు చూసారా, ఆ విధంగా తర్వాత ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ వల్ల మరి ఆ వ్యసనంలో పడి ఈజీ మనీకి అలవాటు పడి దురాశతో చాలా మంది ఏదో ఉన్న కొండ నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు ఊడింది అంటారు చూసారా, ఆ విధంగా ప్రస్తుత జీవితాన్ని హ్యాపీగా ఏదో విధంగా గడుస్తుంది. తక్కువగానో ఒక పూట తిన్నా తినకపోయినా మొత్తానికి గౌరవప్రదంగా జీవితం వెళ్ళిపోతుంది. కానీ ఎక్కువగా ఆశించి, లేకపోతే జీవితంలో కష్టపడడం ఇష్టం లేక, ఒకళ్ళ దగ్గర నేను చేయడం ఏంటి అనే ఒక ఆలోచన వచ్చి చాలా మంది ఏంటంటే ఇలా ఇంట్లో కూర్చొని ఏదో ఆన్లైన్లో మొబైల్ తీసుకొని, ఇప్పుడు మొబైల్ వ్యసనం కూడా ఎక్కువ, దీంట్లో ఏదో సంపాదించేస్తే వచ్చేస్తుంది అన్న దురాశతో ఉన్నప్పుడు అవతలోడి దురాశని క్యాష్ చేసుకుంటాడు.
మిమ్మల్ని నిండా ముంచేస్తాడు. ఫస్ట్ అయితే మీకు లాభాన్ని చూపిస్తాడు. ఏ గేమ్ అయినా ఏదైనా ఫస్ట్ మిమ్మల్ని లోపలికి లాగడానికి 1000 రూపాయలు ఇస్తే 2000 వస్తుంది, 2000 ఇస్తే 4000 వచ్చేస్తుంది, అరే భలే వస్తుందిరా అని చెప్పి 10,000 పెడతాం, అలా పెడతాం. ఒక్కసారిగా లక్ష పెట్టేటప్పుడు పోతుంది. ఇదేంటి సార్ అలా పోయింది ఏంటి లక్ష అంటే, ఏం లేదు ఒకసారి అలా అవుతుంది, ఇబ్బంది లేదు, ఇప్పుడు నెక్స్ట్ రౌండ్ లో నువ్వే గెలుస్తావు, ఇంకో లక్షకి లక్ష పెట్టావు అనుకో 2 లక్షలు వచ్చేస్తాయి, నీ పోయిన లక్ష వస్తుంది, ఇప్పుడు పెట్టిన లక్ష వస్తుంది, అవసరం అయితే లాభం కూడా వస్తుంది అంటాడు. అవునా నిజంగా 1,00,000 రూపాయలు ఎలా పోయింది, ఇప్పుడు దాన్నైనా లాక్కోవడానికి ఇంకో లక్ష వేయాలని చెప్పి ఇంకో లక్ష వేస్తాడు, అది పోతుంది. అలా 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 మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించాలనే ఒక మరి సరైన ఆలోచన లేకుండా, దూరదృష్టి లేకుండా మనం ఏంటంటే ఇంకా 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 అప్పులు పాలై ఆ యొక్క ఊబిలో పడిపోయి మన మొత్తం డబ్బుని, మనం కష్టపడింది, అప్పులు చేసింది, బంగారాన్ని అమ్మింది, జీవితాన్ని నాశనం చేసుకుని కూడా వాళ్ళకి ఇంకెవరికో మనం అంటగడుతున్నాం అనమాట డబ్బులు. కాబట్టి దయచేసి ఇటువంటి విషయాలకు దూరంగా ఉండండి. ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ, అనుభవం లేని షేర్ మార్కెటింగ్ పెట్టుబడులు కానీ, రమ్మీ కానీ, ఏదైనా కూడా ఈజీ మనీకే అలవాటు పడవద్దు. అది ఎప్పటికైనా నష్టమే, ఎప్పటికైనా నష్టం. రోడ్డు మీదకి తీసుకొచ్చేస్తుంది కుటుంబాల్ని. మరి ఇంకెవరు హెల్ప్ చేయరు. అనారోగ్యంగా ఉంది, లక్షలు కావాలంట ట్రీట్మెంట్ కంటే కూడా ఎవరు అంతగా హెల్ప్ చేయలేరు, అన్ని లక్షలు ఎవరు ఎవరు. అటువంటిది ఇలా చేసుకుని జీవితాన్ని నాశనం చేసుకున్నారు, రోడ్డు మీదకి వచ్చేసారంట అంటే అస్సలు ఎవరు హెల్ప్ చేయరు. దయచేసి సొంత వాళ్ళు కూడా పట్టించుకోరు. ఎంత హెల్ప్ చేస్తారు, ఎన్ని లక్షలు చేస్తారు? కాబట్టి దయచేసి ఇంకో రకంగా అర్థం చేసుకోవద్దు. చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు, ఎవరికి ఎవరు ఎంతవరకు సాయం చేయగలరు ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి ఇప్పుడు ఎవరు నష్టపోయిన వాళ్ళు ఎలాగో నష్టపోయారు, మిగతా వాళ్ళకన్నా చెప్తున్నాను, ఇది ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. ఎవడికో చేతకాక వాడు అలా చేసుకున్నాడేమో, నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను సంపాదించగలను అనుకుంటాడు. లేదు, ప్రతి వాడు అలాగే అనుకుంటాడు. మునిగిపోయే ముందు అలాగే కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఓవర్ కాన్ఫిడెన్స్. తర్వాత మునిగిపోతే అయ్యా నన్ను కాపాడంటే ఎవ్వడు అక్కడ కాపాడడు. కాబట్టి మన లైఫ్ బోట్ మన దగ్గర ఉండాలి, మన జీవితాన్ని మనమే డ్రైవ్ చేసుకోవాలి, దాన్ని లీడ్ చేసుకోవాలి. ఇప్పుడు కష్టాన్ని నమ్ముకోండి, ఆ కష్టంతో వచ్చిన డబ్బే మనకు కలిసి వస్తుంది తప్ప ఈజీ మనీ నిజంగా మన ఒంటికి ఇంటికి కూడా మంచిది కాదు. దయచేసి ఇంకా ఈ విషయంలో చివరిగా చెప్పేది ఏంటంటే, ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో, హీరో హీరోయిన్లు కానీ ఇంకా సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇటువంటి ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ గురించి యాడ్స్ ఇచ్చి దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. జీవితాలు నాశనం అయిపోతున్నాయి. హీరోస్కి, హీరోయిన్లకి, లేకపోతే ఆ సెలబ్రిటీస్కి నేను చెప్తున్నాను, మీరు పాపం కొని తెచ్చుకుంటున్నారు, మీరు ప్రజల ఉసురు పోసుకుంటున్నారు, అది మీకు మీ పిల్లలకు మంచిది కాదు. దయచేసి అటువంటి యాడ్స్ ఇవ్వకండి. జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కుటుంబ పోషణ చేసేవాడు ఇంటికి దిక్కు లేకుండా పోతుంది, వాళ్ళు రోడ్డు మీద పడుతున్నారు. గౌరవప్రదంగా బతికిన వాళ్ళు ఇవాళ చేయి చాచి అడుక్కునే పరిస్థితి వస్తుందన్నమాట. మీ వల్ల మీకు 1,00,000 రూపాయలు వస్తాయనో, లేకపోతే కొన్ని లక్షలు వస్తాయనో, కొన్ని కోట్లు వస్తాయనో మీరు యాడ్ ఇస్తున్నారు, మీరు తప్పుడు యాడ్ ఇస్తున్నారు, దానివల్ల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇదంతా మిమ్మల్ని చూసి మిమ్మల్ని అభిమానించే అభిమానులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని బ్లైండ్ గా ఫాలో అయిపోతున్నారు. ఇలా యాడ్ ఇచ్చేవాడు కూడా నిజంగా జనానికి చెప్తున్నాను నేను, యాడ్ ఇచ్చేవాడు కూడా అటువంటి గేమ్స్ ఆడడు. డబ్బు కోసం అతను ఒక యాడ్ ఇచ్చేస్తాడు, అందులో యాక్టింగ్ చేసేస్తాడు, చాలా బాగుంది మీరు ఆడండి ఈజీగా కలిసి వస్తుంది అని చెప్పి మనం బ్లైండ్ గా ఫాలో అయిపోతాం, జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా, ఎటువంటి వారు కూడా తప్పుడు వైపు మిమ్మల్ని ఆహ్వానిస్తే వాటి వైపుకి వెళ్ళకండి. ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్కి దూరంగా ఉండండి. కుటుంబాల్ని కాపాడుకోండి, మీ ఆర్థిక పరిస్థితిని కాపాడుకోండి. దయచేసి ఒకసారి కాదు, 10 సార్లు కాదు, 100 సార్లు ఈ విషయంలో ఆలోచించండి. ఇప్పటికే ఎంత నష్టపోయినా పర్లేదు కానీ వెంటనే బయటకు వచ్చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఈ నష్టాన్ని మళ్ళీ నా జీతంతో నేను ఇచ్చేయలేను, మరి భర్తీ చేయలేను, లేకపోతే అది చేయలేను అని చెప్పి అక్కడే అక్కడే అంటే ఇంకా ఇంకా ఇరుక్కుపోతారు చెప్తున్నాను. ఇక్కడితో ఆపేయండి. ఇంకా నెక్స్ట్ కష్టపడడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఈ అప్పులు ఎలా తీర్చాలి, ఏమవుతుందో తర్వాత చూసుకుందాం. లేదంటే ఇంకా రోగం నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఆ స్టేజ్కి వెళ్తే ఇంకెవ్వరు కూడా కాపాడలేరు. దయచేసి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి. కష్టే ఫలి అన్నట్టు మనం కష్టపడాలి. కష్టపడిన సంపాదనే మన ఇంటికి ఒంటికి మంచిది. కాబట్టి ఈ విషయంలో అందరూ ఒకటి కాదు, 10 సార్లు కాదు, 100 సార్లు ఆలోచిస్తారని, ఈ ఆన్లైన్ బెట్టింగ్స్కి, ఈజీ మనీకి దూరంగా ఉంటారని, కష్టపడి సంపాదించి కుటుంబ మరి వారి యొక్క గౌరవాన్ని కాపాడుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. దైవం ఈ విషయంలో ప్రతి ఒక్కరికి కూడా మరి తగు సద్బుద్ధిని ప్రసాదించుగాక.